హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to my channel. ఇది మా క్వార్టర్స్ దగ్గర ఉన్న మామిడి చెట్టు అండి. ఈ మామిడి చెట్టుకి మామిడికాయలు ఇవన్నీ వచ్చినాయి. ఇవి తొక్కు పచ్చడి చేస్తున్నాను ఇవాళ. మా క్వార్టర్స్ దగ్గర మామిడి చెట్టు, పనసకాయ చెట్టు, నేరేడు చెట్టు ఇవన్నీ ఉన్నాయి. ఇలా మామిడికాయలని ఇట్లా పచ్చడి చేస్తాం. వచ్చినప్పుడల్లా పచ్చడి చేస్తూనే ఉంటాము. మామిడికాయలు అనేవి మెంతులు, ఆవాలు, జీలకర్ర అవన్నీ వేసి మామిడికాయని సన్నగా తరిగి ఇట్లా పచ్చడి చేశానండి. కొంచెం కారం సరిపడా ఉప్పు అన్నీ వేసుకొని చెట్టు కింద చల్లుతున్నాను. నేను గార్డెనింగ్ కూడా వీడియోలు చేస్తూనే ఉంటాను, గార్డెనింగ్ వీడియోస్ కూడా. ఈ విధంగా గార్డెన్ చేసుకోవడం వల్ల హెల్త్కి హెల్త్ ఉంటుంది. ప్లస్ గార్డెన్లో వచ్చే ఆకుకూరలు అవి తినడం వల్ల మన హెల్త్ కూడా బాగుంటుంది. మన చేతనైనంత వరకు మనం పని చేసుకొని ఈ విధంగా రోటి పచ్చడి అనేది మామూలుగా నేను రోటి పచ్చళ్ళు ఎక్కువ చేస్తాను. రోట్లోనే చేస్తాము, మిక్సీలో అనేది చేయము. ఈ విధంగా తొక్కుకొని సరిపడా ఉప్పు, కారం అవన్నీ వేసుకొని చేసుకుంటే ఈ పచ్చడి అనేది సూపర్ ఉంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే మాత్రం సూపర్ ఉంటుంది. పప్పు ఇవి అన్నీ వేసుకొని శుభ్రంగా తింటే చాలా హెల్తీగా ఉంటుంది. పచ్చడి ఈ విధంగా వచ్చింది. లాస్ట్కి చేసుకున్న తర్వాత దీన్ని నువ్వు ముందలే పోపు పెట్టుకొని ఉంచుకున్నాను. చల్లారిపోయిన తర్వాత పోపు అనేది వేస్తే మామిడికాయ అనేది మెత్తగా కాకుండా ఉంటుంది. ఈ విధంగా చేసుకున్న రోటి పచ్చడిని లాస్ట్కి తిరుమాత వేసుకొని పోపు పెట్టుకున్న తర్వాత చక్కగా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఈ విధంగా సమ్మర్ అన్నాళ్ళు హ్యాపీగా మామిడికాయ పచ్చడి తింటూ హ్యాపీగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి, స్టే సేఫ్, హెల్తీగా అన్నీ హెల్తీ వంటలు చేసుకోండి, హెల్తీగా ఉండండి. చక్కగా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ మామిడికాయ పచ్చడి వేసుకొని ముద్దపప్పు వేసుకొని తింటే మాత్రం సూపర్గా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Subscribe my channel. Gardening videos కూడా నా ఛానల్లో ఉంటాయి. Thank you for watching. Thank you.